విశ్వేశ్వరాయ వర.
వేదికపై ఆసీనున్నటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు ఎంత ఎండాకాలంలో కూడా ఇంత వేడిని తట్టుకొని కూడా ఈ కార్యక్రమానికి వచ్చి అద్భుతంగా దిగ్విజయం చేయాలన్న ఆలోచనతో వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మా బ్రాహ్మణ సంక్షేమ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటాను. ముఖ్యంగా మీరు ఇందాక చూసినటువంటి వీడియోలో ప్రతి కార్యక్రమంలో కూడా మాకు బంగారయ్య గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తూ ఉంటారు. వారు వేదికకు వచ్చారంటే కార్యక్రమంలో మాది ఆయన కన్సెంట్ ఇచ్చారంటే ఆ కార్యక్రమం సక్సెస్ అయినట్టే, అద్భుతంగా జయప్రదం అవుతున్నట్టే అనేది ఉద్దేశంతో మేము వారిని ఇన్వైట్ చేస్తుంటాం. వారికి మా బ్రాహ్మణ సంక్షేమ వేదిక ద్వారా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏమిటయ్యా కారణము అంటే బ్రాహ్మణానాం అనేకత్వం. మొదటి నుంచి బ్రాహ్మణులందరూ కూడా న్యాయము అనే దాన్ని ప్రధానంగా తీసుకొని అనేక గ్రంథాలను చదివి ఒకళ్ళు చెప్పినటువంటి దాన్ని ఇంకొకళ్ళు ఖండించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఆ మేధని, ఆ విజ్ఞానాన్నే ప్రధానంగా తీసుకొని ఆ ప్రాతిపదికన జీవించారు కాబట్టి అనేకత్వం. ఎందుకు? ఎంత జ్ఞానం విస్తృతమైతే అంత అనేకత్వం ఉంటుంది. ఒకళ్ళకొకళ్ళు వాదనలో గాని, చెప్పుకోవడంలో గాని, విషయంలో, తర్కములో, న్యాయం మీమాంసాదుల్లో వీటన్నిటిలో కూడా చాలా విశేషమైనటువంటి కౌశలం ఈ భరత జాతికి అందించినటువంటి వాళ్ళు బ్రాహ్మణోత్తములు. ఎప్పుడు ఎప్పుడు ఈ ధర్మానికి ఇబ్బంది గ్లాని కలిగినా వాళ్ళు ఒక కులాన్నో నేను ఒక బ్రాహ్మణునో ఆగకుండా ఓ చాణక్యుడైనా గాని, ఒక విద్యారణ్య స్వామి వారైనా, ఒక తిమ్మరుసు వారైనా, ఒక సమర్థ రామదాస్ అయినా వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు వైదిక ఈ వేద ధర్మాన్ని కాపాడేటటువంటి సామ్రాజ్యం ద్వారా ఈ వేద ధర్మాన్ని అన్ని కులాలని అందరినీ కాపాడుకుంటూ ముందరికి తీసుకెళ్లిన సంఘం ఏదైనా ఉంటే అది కేవలం బ్రాహ్మణులు మాత్రమే ప్రధానంగా. దీంట్లో ఒక విశేషం ఏమిటయ్యా అంటే, ఈ విషయం మనకంటే కూడా మనకి వేదం చదివేటప్పుడు మొత్తం కార్యక్రమం అంతా అయిపోగానే మనం అందరము కూడా బ్రాహ్మణస్య నిర్భయో భవే, ఎప్పుడు బ్రాహ్మడు నిర్భయంగా ఉండాలి, ఎప్పటిదాకా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. ఈ పదాలు మన వాళ్ళు చెబితే మన వాళ్ళు ఎవరికి అర్థం కాలేదండి. దీనిని బ్రిటిష్ వాడు బాగా అర్థం చేసుకున్నాడు. చేసుకొని మెకాలే దగ్గర నుంచి మొత్తము మొదటి నుంచి ఎవరు ఎవరైతే ఈ ధర్మాన్ని పాడు చేయాలనుకున్నారో అందరూ కూడా ఎక్కడ పనిచేశారు అంటే బ్రాహ్మణత్వాన్ని ఎలా ధ్వంసము చేయాలి అనే దాని మీద చాలా ప్రధానంగా పనిచేశారు. ఈ రోజుకి కూడా మీకు బయట కనిపించేటటువంటి మాట బ్రాహ్మినికల్.
బ్రాహ్మణికల్ ఇంటెలిజెన్స్ మొత్తము వీళ్ళు కులాలు వ్యవస్థ అన్ని తీసుకొచ్చి విభజన చేసి ఏ విధంగా కుట్ర చేశారు. ఇవాళ క్రిస్టియానిటీకి ఎక్కువ మార్చడానికి కూడా ప్రధానమైనటువంటి అస్త్రము వాళ్ళు తీసుకుంటున్నటువంటిది బ్రాహ్మణికల్. కానీ 1947 స్వతంత్రం వచ్చి మనం ఒక కాన్స్టిట్యూషన్ రాసుకుండే ముందు దాకా కూడా వేద ధర్మానికంటూ ఒక ప్రాధాన్యత, గౌరవం ఉండేది, దాన్ని గౌరవిస్తూ ఉండేవాళ్ళు. కానీ కాన్స్టిట్యూషన్ వచ్చాక ఈ ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని చూపిస్తే ఎక్కడ సెక్యులర్ దీంట్లో దెబ్బతింటామో అని ధర్మాలని కూడా మరుగుపరచాలనే స్థితికి కాన్స్టిట్యూషన్ అదేది చెప్పలేదు. కానీ ప్రతివాడు భయపడడం, ధర్మాన్ని చెప్పడంలో దాన్ని మరుగున పరిచి దాచిపెట్టుకొని కూర్చోవడము అనే పొరపాటు చాలా మటుకు మనం అందరము కూడా ఎవ్వరూ అంటుకోకుండా ఉన్నట్టుగా ఉండాలి అనే భావనలోకి వెళ్ళాం. కానీ పూర్వం వాళ్ళు ప్రాణం పోయినా సరే అధర్మము అనేది ఉండకూడదు అని. ఇవాళ న్యాయ వ్యవస్థలో ఒక సమస్య ఉంది. చాలా మంది లండన్, అమెరికా, ఇంకా అనేకమైన ప్రదేశాలకు వెళ్ళి న్యాయ విద్యని నేర్చుకొని వస్తున్నారు. కానీ వాళ్ళెవరికి ధర్మము అనేటటువంటి టింజ్ ఉండదు. ఏ లండన్ లోనో ఎక్కడో లా చదువుకొని వచ్చినటువంటి వాళ్ళకి కనిపించకుండా ఈ భారతదేశంలో ఏదైతే ధర్మము అనే ఒక బ్రహ్మాస్త్రం ఉందో ఆ బ్రహ్మాస్త్రము అనేటటువంటిది ఇప్పుడున్నటువంటి మీ అందరి దగ్గర కూడా ఆ ధర్మం అనే టింజ్ ఉంది. కానీ బయట నుంచి వస్తున్నటువంటి పిల్లలకి ఈ ధర్మము అనే టింజ్ నుంచి దూరముగా అక్కడ ఉన్న విద్యనే ప్రధానంగా తీసుకొని వస్తున్నారు. కాబట్టి ఇవాళ ప్రధానంగా నేను కోరుకునేది ఇక్కడ ఉండేటటువంటి విశ్రాంత న్యాయమూర్తులు, పెద్దలు, అనేకమైనటువంటి విషయాలన్నీ కూలంకషంగా లోతుల్లోకి వెళ్ళి దర్శించినటువంటి వాళ్ళు మీరందరూ కూడా ఈ న్యాయానికి కొత్తగా వస్తున్నటువంటి లాయర్లకి ఒక చిన్న క్లాసెస్ లాగా తీసుకొని దాంట్లో కనిపించని ధర్మం యొక్క టింజ్ ఎలా ఉంటుంది, ఈ ధర్మం ఎంత ప్రధానము, ధర్మము ఎంత పెరిగితే మనకి అంత తక్కువగా కేసులు వస్తాయి. ఒకప్పుడు భారతదేశంలో విడాకులు అని ఇందాక అందరూ చెప్తున్నారు. విడాకుల కేసు అంటే భారతదేశంలో తెలియదు. నాయన ఎక్కడో గంగ పుట్టిందిరా, ఎక్కడో యమున పుట్టింది, ఈ యమున ఒక్కసారి గంగలో కలిశాక గంగగా మారాక మళ్ళీ గంగ ఇంకో దగ్గరికి, యమున ఓ దగ్గరికి ప్రవహించడం అనేది వైదిక ధర్మంలో లేనే లేదు. అంత న్యాయబద్ధంగా అందరూ జీవించేవాళ్ళు. కానీ ఆ ధర్మము, ఆ న్యాయము ఇవన్నీ కూడా మనం కోల్పోతూ ఉన్నాము. కారణం ఏమిటి అంటే ఇందాక నాకు వీర్రాజు గారి మాటల్లో ఎక్కడ లేనటువంటి ఒక ఆనందం కలిగింది. ఆయన ఎంతసేపు ఉన్నా ధర్మం చెప్పాలనే చూశారు కానీ లా చెప్పలేదు. ఎందుకంటే ధర్మములో లా ఒక చిన్న భాగం అయి ఉంటుంది. ఎప్పుడు లా ఒక్కింతయు లేదు అనేటటువంటి ఆ మాట ఉంది కదా. ధర్మం దగ్గరికి వెళ్తే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అనే కృష్ణ పరమాత్మ మాట గుర్తొస్తుంది. మనమందరము చాలా తెలివిగల వాళ్ళం అనుకుంటాం, కానీ ఉపనిషత్తు వేదము ఏం చెప్తుందో ఇది బ్రాహ్మణ చక్కగా మనకి బ్రాహ్మణ సంక్షేమ వేదిక నుంచి అనేకమైన కార్యక్రమాలు ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఒక్క విషయం ఏదైనా నిగూఢమైన వేదంలో ఉన్న రహస్యాన్ని మనం చెప్పుకొని వెళ్తే ఈ సభకి సార్థకత వస్తుంది. కాబట్టి ఒక్క విషయం మనం అందరం చెప్పుకుందామండి. మనమందరం చాలా మేధావులము, తెలివిగల వాళ్ళము అని అనుకుంటాం. కానీ మన తెలివి మొత్తము అతి తెలివే. దాన్ని ఇలా మేనేజ్ చేశాను, దీన్ని ఇలా మేనేజ్ చేశాను, ఇంకోటి ఇలా మేనేజ్ చేశాను అని రకరకాలుగా మనం అనుకుంటూ ఉంటాం. కానీ వేదం ఒక గొప్ప మాట చెప్పిందండి. అది ఏమిటయ్యా అంటే, మనం తిన్నటువంటి ఒక ముద్ద అన్నము మన మనస్సు వల్ల కానీ మన బుద్ధి వల్ల కానీ అది అరగట్లేదు, మన జ్ఞానం వల్ల అది అరగట్లేదు. మన శరీరంలోనే మన మనస్సు కంటే బుద్ధి కంటే అతీతమైన ఒక జ్ఞానము లోపల మనం తిన్నటువంటి ముద్ద అన్నాన్ని అరిగిస్తుంది న్యాయబద్ధంగా. న్యాయబద్ధంగా ఆ తెలివితేటలు ఉండబట్టి మన మనస్సు మన బుద్ధి ఇవన్నీ పనిచేస్తున్నాయి. కాబట్టి మన మనస్సుకి బుద్ధికి అన్నము కారణము. ఈ అన్నము అనేటటువంటి దాన్ని ఆ లోపల ఉన్నటువంటి తెలివి అరిగిస్తుంది. ఆ తెలివి ఎంత గొప్పదయ్యా అంటే, నాకు, నా పక్కనున్న ఈ న్యాయమూర్తులకి, ముందరున్నటువంటి న్యాయవాదులకి, మా బాలా శ్రీనివాస్ గారికి ఎక్కడా ప్రత్యక్షంగా ఒక గొట్టం కానీ ఏం కనెక్ట్ అయ్యి లేదు. కానీ నిరాకారంగా ఆ జ్ఞానం అంతా వ్యాప్తి చెంది నాలో ఏ జ్ఞానం అరిగిస్తోందో నా ముందు ఉన్న మీలోనూ అదే జ్ఞానం అరిగిస్తోంది. ఒక చిన్న పురుగులో కూడా అదే జ్ఞానం అరిగిస్తూ ఉంది. ఆ ఆహారాన్ని అరిగిస్తున్నటువంటి ఆ జ్ఞానాన్ని పరాప్రకృతి అంటారు. ఆ పరాప్రకృతిని ఎప్పటికప్పుడు అలా శక్తిగా ఉండి మనల్ని అనుగ్రహిస్తున్నవాడు పరమాత్మ. ఈ పరమాత్మ పరాప్రకృతుల జ్ఞానం కలిగిన వాడు జీవితంలో ఇతరులు ఎవరికీ అన్యాయం చేయడు. ప్రతి పదార్థమునందు, ప్రతి విషయమునందు, ప్రతి వస్తువునందు ఆ జ్ఞానాన్ని దర్శించేటటువంటి మహత్తరమైన గుణం కలిగిన వాడు అయి ఉంటాడు. కాబట్టి న్యాయవాదులైనటువంటి మీ అందరినీ నేను అభ్యర్థించే ఒక చిన్న విషయం ఉందండి. మొన్ననే కాకినాడలో ఒక బ్రాహ్మణ్ణి చచ్చెట్టుగా కొట్టారు. కొట్టిన తర్వాత ఐదుగురు బ్రాహ్మణులు అక్కడికి వెళ్ళి ఈవోకి కంప్లైంట్ చేస్తే ఆ ఈవో తాపీగా కుర్చీలో కూర్చొని ఈ ఐదుగురు బ్రాహ్మణులు ఆవేశపడిపోయి ఆయన చెప్పుకుంటున్నారు. లోపల ఉన్న పరమేశ్వరుడితో చెప్పుకోవాలి, మాట్లాడుకోవాలి. ఒక్కసారి వాడు నిజమైనటువంటి అనుష్ఠాతై ఆ యజ్ఞోపవీతాన్ని గట్టిగా పట్టుకుంటే భస్మీపటనం అవుతుంది అవతల మొత్తము అంతా కూడా. అది వాళ్ళు చేయాల్సినటువంటి పని. కానీ అదే సమయంలో సమాజంలో ఉన్న న్యాయవాదులు, న్యాయమూర్తులు ఎవరు ఊరుకోకండి. దయ ఉంచి ఇంకెప్పుడూ కూడా జీవితంలో అలాంటి పొరపాటు ఇంకా ఎవడైనా చేయాలి అంటే అమ్మో పొరపాటున కూడా ఈ వ్యవస్థని ముట్టుకోకూడదు అనే భయం వచ్చేటటువంటి స్థాయిలో ఈ ధర్మాన్ని నిలబెట్టాలి.
ఎందుకంటే చాలా ఒక పక్క నుంచి ఎక్స్టర్నల్ ఫోర్సెస్ మన మీద పనిచేస్తున్నాయి. నేను మీ అందరినీ కోరుకునేది, దయ ఉంచి మన గుళ్ళని, మీరే న్యాయవాదులు న్యాయమూర్తులు అందరూ ఉన్నారు కాబట్టి మన గుళ్ళని మళ్ళీ మనకి ఎట్టి పరిస్థితుల్లో మన ఆధీనంలో, మన మఠాల ఆధీనంలో, మన వ్యవస్థల ఆధీనంలో ఉండేట్టుగా ఎండోమెంట్స్ నుంచి బయటికి తెచ్చే ఏర్పాటు చేయకపోతే ధర్మము నాది కాదు, గుడి నాది కాదు అని ప్రతి వాళ్ళు ఏదో గుడికి ఒక చిన్న గెస్ట్ లాగా వెళ్ళి దండం పెట్టుకొని వస్తారు. కానీ ఎప్పుడైతే గుళ్ళు ఎండోమెంట్స్ నుంచి బయటకు వస్తాయో వెళ్ళిన ప్రతి వాళ్ళు ముగ్గేసుకోవడము, చీపిరి కట్ట తీసుకొని ఊడ్చుకోవడము, నమస్కారం చేసుకోవడము, వచ్చిన రెండు మంత్రాలు చెప్పుకోవడము చేస్తారు. ఎండోమెంట్స్ లో ఉండడం వల్ల జరుగుతున్నది ఏంటి? మీ అందరినీ నేను ఎవరైనా సరే దీన్ని ఇనిషియేటివ్ గా తీసుకోండి. వేదాన్ని ఆగమ శాస్త్రాన్ని బట్టి ఎండోమెంట్స్ నడవాలి. కానీ ఇవాళ మనకి గుడి లోపల ఒక స్వామిని చూడాలి అంటే శ్రీవాణి టికెట్ అని 10,000 రూపాయలు. ఏ గుడికి వెళ్ళినా 300 రూపాయలు శీఘ్ర దర్శనం. ఏ ఆగమ శాస్త్రం చెప్పింది, ఏ వేదం చెప్పింది, ఏ ధర్మశాస్త్రంలో ఆ భగవంతుణ్ణి చూడటానికి నువ్వు ఇంత డబ్బు కడితే తప్ప లోపలికి వెళ్ళటానికి వీలు లేదు అని చెప్పింది? కానీ ఎవరు ఒక్కళ్ళం కూడా దీని మీద కేసు వేయట్లేదు. దీనిని నేను మా బ్రాహ్మణ సంక్షేమ వేదిక నుంచి వీరికి సహకరించి ఈ సంస్థ ద్వారా ఏ గుళ్ళోనూ ఎక్కడ ఒక్క రూపాయి స్వామి రూపాన్ని అంగడి సరుకుగా పెట్టి చూపించడానికి వీలు లేదు. ఏదైనా సేవ కావాలంటే డబ్బులు పెడితే అర్థం ఉంది, దర్శనానికి డబ్బులు ఏమిటండి? ఈ డబ్బు పెట్టిన వాడు స్వామిని ఇంత దగ్గర నుంచి చూస్తాడు, ఈ డబ్బు పెట్టిన వాడు స్వామిని ఇంత దూరం నుంచి చూస్తాడు అనేటటువంటి నిర్ణయమే ప్రధానమైనటువంటి పొరపాటు. దయ ఉంచి మనమందరము కూడా ఇప్పటిదాకా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్పారు, ఏకగ్రీవంగా ఒకటి అయి ఈ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి మనం అందరము కూడా ధర్మము విషయంలో ఒక్కటై, ఇప్పుడు నేను వెళ్ళి టీవీ ఛానల్స్ లో వారు చెప్పినట్టుగా నేను గోగినేని బాబుతోటి కానివ్వండి, లేదు కంచె ఐలయ్యతోటి కానివ్వండి, లేదు టీవీ రావు కానివ్వండి, రమేష్ కానివ్వండి, లేదు రంజిత్ ఓఫిర్ అనేటటువంటి ఒక క్రిస్టియన్ వచ్చి మీ ఋగ్వేదంలో మీ వేదాల్లో ఉన్నవన్నీ 116 సూక్తులు తీసుకున్నాను, ఇవన్నీ క్రీస్తునే చూపిస్తున్నాయి అంటే జిఎస్ స్వామి వారు, అలాగే సుబుధేంద్ర తీర్థ స్వామి వారు, అదే విధంగా పరిపూర్ణానంద స్వామి వారు ముగ్గురు కలిసి శృంగేరికి వెళ్ళి అక్కడ జగద్గురువుల అనుమతి తీసుకొని ధర్మాచార్య ప్రతిష్టానాన్ని పెడితే అప్పుడు ఆ ఉన్నటువంటి క్రైస్తవుడితో TV5లో నేను దగ్గర దగ్గర 7 గంటల డిబేట్ జరిగిందండి. ఆ డిబేట్ మీరు చూడొచ్చు. అప్పుడు విశ్రాంత న్యాయమూర్తులు ముగ్గురు కూర్చొని ఉన్నారు. ఎప్పటికప్పుడు జడ్జిమెంట్ ఇవ్వడానికి ప్రకాశరావు గారితో, అట్లాగే మన గారు ఒక ఆయన, అలాగే శేషశయనారెడ్డి గారు, ముగ్గురు కూడా వాళ్ళు జడ్జిలుగా కూర్చొని వాదిస్తే 6 అంశాలు. నేనేం చెప్పాను వాదనలో, మాకున్న పందెం ఏమిటో తెలుసా? నేను ఓడిపోతే నేను బ్యాప్టిజం తీసుకోవడానికి సిద్ధము అని చెప్పాను. నువ్వు గనక ఓడిపోతే నీకు 1000 సంఘాలు ఉన్నాయి కదా, అందరూ గుండు కొట్టుకొని పిలక పెట్టుకొని ఈ ధర్మంలోకి తిరిగి వస్తారా? ఇది ఛాలెంజ్. ఈ ఛాలెంజ్ తో TV5 Bharat today live లో నేను మాట్లాడే, ఇప్పటికైనా మీరు సత్యమేవ జయతే అని టైప్ చేస్తే లేదా రంజిత్ ఓఫీర్ అని టైప్ చేస్తే వస్తుంది. నేను ఎప్పుడు అప్లోడ్ చేసుకోలేదు కాబట్టి నా పేరు పెట్టి నేను అప్లోడ్ చేసుకోలేదు, ఎందుకంటే ఆ ఖ్యాతి కావాలని నేను కోరుకోలేదు. రంజిత్ ఓఫీర్ అని మీరు కొడితే డిబేట్ అందులో వస్తుంది. అక్కడ న్యాయమూర్తులు ఎలా అయితే చెప్పారో 3 అంశాల్లో ఓడిపోయాడు, మిగతా 3 అంశాలు మాట్లాడటానికి ఈ రోజుకి మళ్ళీ తిరిగి రాలేదు అతను. వస్తే గుండు కొట్టించుకొని పిలకతోటి తిరిగి రావాల్సిందే. కాబట్టి ధర్మాన్ని కాపాడే విషయంలో మనమందరము భయము అనేది పక్కన పెట్టి ఏకీకృతమైనటువంటి శక్తిగా ఒక్క సంఘంగా వెలసిల్లి ఈ ధర్మాన్ని కాపాడుకోవాలి. దానికి పోరాటానికి నేను ఇవాళ చెప్తున్నాను మీకు, శివశక్తి, హిందూ జనశక్తి, మా లలిత్ గాని, కరుణాకర్ సుగ్గుణ గాని, స్ట్రింగ్ వినోద్ గాని, లేదా అమోఘ్ దేశపతి గాని, నేషనలిస్ట్ హబ్ సాయి గాని, వీళ్ళందరూ చాలా కేసులు ఎదుర్కొంటున్నారండి. క్రిస్టియన్స్ ని ఎదిరించి, లేదు ముస్లిమ్స్ ని ఎదిరించి, దయ ఉంచి ఎవరైనా సహకారం చేయగలిగితే ఇలాంటి హిందూ సంస్థల కోసం ఎవరు పోరాడుతున్నారో వాళ్ళ కోసం మీరందరూ వెనకాల ఉండి, నాన్న మీ కేసు ఏదైనా ఉంటే ఇక్కడి నుంచి సుప్రీం కోర్టు దాకా కూడా మేము మా వంతు సహకారం చేస్తాము అనే మాటని, ఒక ప్రతిజ్ఞని ఈ వేదిక మీద కనుక మనం చేసుకుంటే బ్రాహ్మణ సంక్షేమ వేదికకి ఇవాళ సార్థకత అనేటటువంటిది లభిస్తుంది అని దయ ఉంచి ధర్మో రక్షతి రక్షిత, రక్షతి అనే పదం చెప్పారు. దాన్ని రక్షతి అనేది చేయగలిగిన వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలైన మీరందరూ ఒకసారి గట్టిగా మీ అందరికీ కరతాళ ధ్వనులు ఎవరికి వాళ్ళకి ఎందుకు చేసుకోమంటున్నాను అంటే, పక్కన ఎవరైనా నిద్రపోతే లేస్తారు గట్టిగా చప్పట్లు కొడితే, లేదు ఎన్నో జన్మల నుంచి అంధకారంలో ఉన్నటువంటి ఈ జీవుడు ఒక్కసారైనా లేచి అవసరమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనల్ని మనం లేపుకోవడం కోసం కూడా చప్పట్లు గట్టిగా మా బాలా శ్రీనివాస్ గారికి ఒక్కసారి ఈ సంస్థ సభ్యులందరికీ గట్టిగా అంటే మరీ కాస్త మొహమాటంగా కొడుతున్నారు, ఆర్డర్ ఆర్డర్ అన్నట్టుగా ఏదో గట్టిగా కొడితే మోగినట్టు రావాలి అని చెబుతూ ధర్మాన్ని పరిరక్షించుకుందాం. ఇంతకంటే కూడా ఇక్కడ నాకు మామూలుగా చెప్పాల్సినటువంటి అంశాలు అనేక అనేకం ఉన్నా, ఈ వైదిక ధర్మంలో మూలాలు కానీ అనేకం ఉన్నప్పటికీ ఈ వేదికలో ఇంతకంటే కూడా ఎక్కువ మాట్లాడటం మంచిది కాదు. ఎందుకంటే ఇప్పటికే మా దైవజ్ఞ శర్మ గారు, మా రామచంద్రరావు గారు, అలాగే ప్రముఖులు పెద్దలైనటువంటి వాళ్ళు అనేక మంది, మా సీతారామమూర్తి గారు, కులకర్ణి కిషన్ రావు గారు, లక్ష్మీనారాయణ గారు, ప్రభాకర్ గారు, నిరంజన్ గారు, లక్ష్మీ కామేశ్వరి గారు, ఇలా నేను పేర్లు కనుక చెప్పి వెళ్తే అనేక మంది ఉంటారు. అందరిలో ఉన్నది ఒకటే చైతన్యం కాబట్టి ఆ చైతన్య స్వరూపానికి ఒక్కసారి నమస్కరించుకుంటే వేదిక మీద కింద ఉన్న అందరికీ నమస్కరించుకున్నట్టే అని భావిస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.
Okay sir, okay.
Okay, ధన్యవాదాలు.
తర్వాత సార్ మంచిగా మేడం. ఒకసారి అన్న వెనక్కి రానా?
నేనా? ఒక్కసారి.
మరి చక్కటి బ్యానర్స్ ఆ ఏవిపి రూపకల్పన చేసిన వాళ్లకు, ఫోటోగ్రాఫర్స్ కి, పాత్రికేయ మిత్రులకు, అతిథుల మహారాజులకు అధికారులు.
అన్న చేయొస్తుంది. అన్నగారు.